హలో అండి, నమస్తే. చియా సీడ్స్ గురించి తెలుసుకుందాం ఈరోజు. చియా సీడ్స్ అయితే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మనం డేలో ఫస్ట్ టైం కనుక తీసుకున్నట్లయితే ఆ డే మొత్తం ఎనర్జెటిక్గా ఉంటుంది. మనకు ట్వంటీ ఫోర్ అవర్స్లోనే చాలా ఎనర్జెటిక్గా ఫీల్ అవుతాము. అట్లా త్రీ డేస్ తీసుకున్నాము అని అంటే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయి మైనర్వి, అన్నీ రిలీఫ్ అవుతాయండి. ఎందుకంటే ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి కాబట్టి కొలెస్ట్రాల్ని రెడ్యూస్ చేస్తుంది. ఇంకా మనకు హార్ట్ హెల్త్ని చాలా చక్కగా హెల్తీగా ఉంచుతుంది. అట్లాగే గట్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఎట్లా అంటే ఒక ఫైవ్ డేస్ ఇట్లానే రెగ్యులర్గా తీసుకున్నాము అంటే మనకు కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, బ్లోటింగ్ సమస్యలు ఉన్నా, ఇంకా మలబద్ధకము ఇట్లాంటి ప్రాబ్లమ్స్ని మనం చక్కగా ప్రివెంట్ చేస్తుంది. గట్ హెల్త్ చాలా బాగుంటుంది. అట్లాగే ఇంకా హెయిర్ ఫాల్ కూడా ఉన్న వాళ్ళకైతే ఇది చక్కగా పనిచేస్తుంది. అట్లాగే దీన్ని రెగ్యులర్గా టూ వీక్స్ తీసుకున్నాము అని అంటే స్కిన్ చాలా గ్లోయీగా ఉంటుంది, ఇంకా హెల్తీగా కూడా ఉంటుంది. ముఖ్యంగా ఒబేసిటీని కూడా తగ్గిస్తుంది. ప్లీజ్.